హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా రాఖీ పండగ శుభాకాంక్షలు. అన్నా చెల్లెళ్ళ కోసం సంవత్సరానికి ఒక్క రోజు, అంటే ఆడపడుచు కోసం ఒక రోజు కేటాయించి ప్రేమను చూయించుకునే ఒక రాకిట్ల పండగ. ఇంకా ఈరోజు అయితే అన్నా చెల్లెళ్ళు ఇక ఫస్ట్ మెయిన్ ఇద్దరు, వాళ్ళిద్దరు ఫస్ట్ జోడి అన్నట్టు అన్నా చెల్లెళ్ళ జోడి. ఇక ఇక్కడ రెండో జోడి, ఇక్కడ మూడో జోడి, అక్కడ మెయిన్ చిట్టి జోడి అక్కడ ఉన్నది అనమాట. మిల్కీ కన్నయ్య కట్టబోతా ఉన్నాడు. 4 రాఖీ సెలబ్రేషన్స్ జరిగిపోతా ఉన్నాయి ఇక్కడ. మంచిగా బయట అయితే సరదాగా మంచిగా ప్రకృతి వాతావరణంలో
షెన్ను కూడా జున్నుగానే కట్టేది, కాకపోతే ఇక్కడ లేడు వాడు.
ఆల్రెడీ కట్టేసింది.
వాడు
మాకు ఏంటంటే అంటే అక్క వస్తేనే పండగ స్టార్ట్ అవుతుంది అన్నట్టు, అక్క వచ్చిన తర్వాతనే మేము రాఖీ కట్టడం అదంతా స్టార్ట్ చేస్తాము. అయితే వేనన్నయ్య కూడా వచ్చేది ఉండగానే వేనన్నయ్య పద్మక్కతోని రాఖీ కట్టించుకోవడానికి అని చెప్పేసి హన్మకొండకు వెళ్ళడం జరిగింది. జున్నుబాబు కూడా ఎందుకు పోయిండో అర్థం కాలేదు, సందడి సందడిగా ఉండేది జున్నుబాబు కూడా ఉంటే. జున్నుబాబును వేనన్నయ్యని మిస్ అవుతా ఉన్నాము. అట్లా వేనన్నయ్య అక్కడికి వెళ్ళడం జరిగింది, అక్కని ఇక్కడ డ్రాప్ చేసి వెళ్ళడం జరిగింది అనమాట. ఇప్పుడు మరి స్టార్ట్ చేసేద్దామా?
స్టార్ట్ చేద్దాం. అందరూ మంగళారతితో స్టార్ట్ చేస్తారు, కానీ మంగళారతులు అని నాకేం అట్లా ఇష్టం ఉండదు. మంగళారతి ఇస్తే మంగళారతిలో కట్నం పెట్టమంటారు, అదే భయమే అర్థం చెప్పిన. అది వేరే విషయం అనుకోండి.
అయితే కన్నయ్య మిల్కీ ఈసారి రాఖీ స్పెషల్ ఏంటంటే, అంటే వీళ్ళు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, ఫైట్ చేసుకుంటారు, మళ్ళీ మంచి సరదాగా ఉంటారు. కాకపోతే ఈసారి మాత్రం ఈ సంవత్సరం అంతా కరాటే నేర్చుకుంటారు కాబట్టి ధూమ్ ధామ్ దంచుకుంటారు ఇద్దరు. ఇక దంచుకున్నాడు అసలు కొదువే లేదు, ఇక మొత్తం ఒకటే కొట్లాడు, ఒకటే దంచుకున్నాడు అన్నట్టు. ఇద్దరికి కరాటే ప్రాక్టీస్ చేపిస్తారంటూ బావ, కానీ మరి కొట్టుకున్నాడు వాళ్ళిద్దరే కొట్టుకుంటారు. ఎవరైనా వాళ్ళ మీదకి వస్తే కొట్టుకోవాలా, వాళ్ళిద్దరే ఫైటింగ్ చేసుకుంటారు.
అయితే ఫైటింగ్ చేయడానికి అది ఆత్మరక్షణ కోసం వాళ్ళు అట్లా నేర్చుకుంటున్నారు, అది వేరే విషయం అనుకో.
ఫిట్నెస్ కూడా.
అది వేరే విషయం, అది వేరే విషయం.
మరి ఫిట్నెస్ కోసం
కాకపోతే మా మిల్కీ చాలా ఓపిక అని అనిపిస్తుంది అనమాట. ఎంతైనా ఓర్చుకోగలుగుతుంది, మస్తు ఓపిక ప్రదర్శన తీసుకో దంచుతుంది.
ఓర్చుకుంటుంది. మా ముందర ఎప్పుడు కొట్టది, పక్క తీసుకుపోయి కొడుతుంది ఎప్పుడైనా. మా ముందర ఓపిక పట్టినట్టు బిల్డప్ ఇస్తుంది. కన్నిగాడు ఏమైనా పిచ్చి పిచ్చి చేస్తే పక్క తీసుకుపోయి పొట్టు పొట్టు నిజంగా రా ఆడు కావాలంటే.
అంటే
నాకు కోపం వస్తుంది, మరి ఏం చేయాలి?
పక్కకు తీసుకపోయి దంచాలి.
కోపం పక్క తీసుకుపోయి ఇట్లా చూస్తా ఉంటది, ఇట్లా పొట్టు పొట్టు కొడతా ఉంటది, ఇట్లా మామకాలు చూస్తా ఉంటది. అంటే మరి తర్వాత చెప్తారు, తర్వాత చెప్తారు, ఆమె ఉండదు కదా, అయిపోతుంది అవతల.
కాకపోతే ఇద్దరికి మస్తు ప్రేమ. అంటే ఏదన్నా ఉంటే అక్కకి ఇచ్చినావా, అక్కకి పెట్టినావా, అక్క మరి అని కన్నయ్య అడుగుతాడు, తమ్మునికి ఇచ్చినావా తమ్ముడు అని. అట్లా ఇద్దరికి అంతే ప్రేమలోనే అంతే డిషుమ్ డిషుమ్ అనమాట. సరే మరి
ఇది మా కన్నిగాడు ఇప్పుడు 7th time కట్టించుకుంటాడు మిల్కితోని.
Rakhi రాఖీ కట్టించుకుంటాడు. అవును,
నేను మా చెల్లితోని ఇక బాగా సార్లు నాకు ఎన్ని ఇయర్లో చెప్పాల్సి వస్తుంది కాబట్టి ఓకే
అది బయట పెట్టావు అన్నట్టు ఇప్పుడు
అది బయట పెట్టా, బయట పెడితే పింఛన్ తీసుకోమంటారు
ఇద్దరులా ఒక్కళ్ళ
ఇద్దరిని.
ఒకళ్ళంటే ఒకళ్ళు ఆల్రెడీ బయట పడుతుంది. ఇంకా అక్కను బావ గురించి చెప్పాలంటే వీళ్ళిద్దరు ఎప్పుడు ఎక్కడున్నా ఫుల్ నవ్వుకుంటూనే కనబడతారు, ఆ పనులు బయట పెట్టే కనబడతా ఉంటారు, జోక్స్ వేసుకుంటూనే ఉంటారు. అంటే
ఎందుకంటే ఎత్తు పనులు కదా, కట్టిన బయట పెడతాం, ఏం చేస్తాం మరి.
పళ్ళు కూడా ఎత్తు పనులే ఉన్నాయి.
నవ్వు రాకుండా మంచిగా పళ్ళు బయట పెడితే నవ్వినట్టు.
అంటే నాకైతే మస్తు హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది అనమాట వాళ్ళిద్దరిని చూసినప్పుడు. అంటే ఏదైనా చిన్న డిస్కషన్ జరుగుతుంది, ఆ బజ్జి మైసూర్ బజ్జి అని అక్క వాదిస్తుంది, ఆ బజ్జి ఆనియన్ బజ్జి పోరి అని బాగా వాదిస్తాడు, బుచ్చన్న నీకు తెలియదు అది అదే అని వాదిస్తారు, వాదించి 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 వదిలేస్తారు.
లాస్ట్ జడ్జి ఆర్డర్ ఆర్డర్ అంటాడు, వాదిస్తా అంటే వాదించి ఆర్డర్ ఆర్డర్ అన్న మళ్ళీ మేము కూడా సపరేట్
మళ్ళీ
మేము
ఇవ్వకుంటాం.
సరదాగా ఉంటారు అట్లా అనమాట.
ఏదో ఒకటి చెప్తాం.
ఇంకా అదే చిన్నప్పుడు బాగా టీవీ రావాలి టీవీ రావాలి టీవీ రావాలన్నారట, ఆ టీవీ ఇంకా అత్తలేదు. మీరిద్దరు మంత్రాలు చేసిన టీవీ. సరే, ఇక్కడ మమత ఏం చెప్తలేదు.
అది
మమత వాళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు అనమాట. తనకి అన్న తమ్ముళ్ళు అట్లా ఎవరు లేరు, బావనే అన్నగా భావించి ఎప్పటికొచ్చి రాఖీ కడుతూ ఉంటది అనమాట. నలుగురు అక్క నలుగురు కదరా, నలుగురు అక్క చెల్లెళ్ళు అనమాట. సరే, అంటే ఒకవేళ తోడబుట్టిన తోడు లేకపోయినా మనకు దగ్గరలో ఉన్న అన్నల్నే మన అన్నలు అనుకొని కట్టడం. అట్లా నేను రాజేష్ అన్నయ్యకి కడతా ఉంటా ఎప్పటికీ. అంటే అన్నయ్యని నేను అన్నయ్య అని పిలుస్తా, నన్ను అన్నయ్య అక్క అని పిలుస్తా ఉంటాడు. అట్లా మన వాళ్ళు అని అనుకుంటే ఎవరైనా మన వాళ్ళే. అట్లా ఇంకా మరి స్టార్ట్ చేద్దామా? ఇంకా
చేద్దాం చేద్దామనే కదా ఉన్నది. నువ్వే ముచ్చట పెడతాను, ఇక మళ్ళీ అందరు తిట్టేదాకా మళ్ళీ ఏది మాట ముచ్చట్లకు వచ్చి అందరిగా కామెంట్లు పెట్టి తిడతారు. ఇక
అబ్బాయి ఏదో నాలుగు ముచ్చట్లు మాట్లాడిన పాపానికి సోది అని ఇక బావ కూడా తెస్తాను. ఇక కాదు, బావ కొంచెం ధైర్యం చెప్పన్నా, బావని ఇంకా ఏడిపిస్తాను. అసలు మీరు అనుడేమో కానీ అందరు ఇంకెక్కువ ఏడిపిస్తారు
చెల్లి రాఖీ కట్టుతుందా కట్టదా అని చెల్లి అనుకుంటాంది, నన్ను కట్టనిస్తారా కట్టనియరా రాఖీ అని.
అనుకుంటాను. ఇగో ఇక్కడ పోటీ పడి రాఖీలు తీసుకొచ్చారు.
ఒక
ఇక్కడ చాయ్ పండుకున్నాడు, రెండు రెండు పిచ్చి ఉన్నది.
చాయ్ అంటే బాగా ఇష్టం కదా.
చాయ్ పిచ్చి పడుకోడు పిచ్చి, ఎప్పుడు వదిలేస్తే పడుకుందాం అన్నట్టు చూస్తాను. అయితే ఇక్కడ పోటీలు పడి రాఖీలు తీసుకొచ్చారు. ఈ పోటీలో ఈ బాహుబలి రాఖీ గెలుచుకోపోతాను పోటీని. మా అంటే బావకి చాలా ఇష్టం, అంటే రాఖీలు అంటే గిట్ల చిన్నగా ఉండొద్దు, ఇట్లాంటి రాఖీ అసలైన రాఖీ అని బావ నమ్ముతాడు. అట్లనే అక్క బావ ఇష్టం ఎట్లుంటుందో అట్లనే ఎప్పటికి తీసుకొస్తా ఉంటే చూడండి ఎంత పెద్ద ఉందో రాఖీ, వామ్మో చెయ్యి కనబడుతుందా అసలు. సరే మరి ఇంకా
కనబడదు, నిండిపోతుంది.
ఫస్ట్ నాకే ఇస్తానమా, నేనే కట్టుకున్నా.
Happy birthday to you, happy birthday
కట్టుకో ఇక అక్క అక్క బొట్టు.
బుట్ట పెట్టవారా? లేవో శాత కాక ఇట్లా కూర్చునే కడతా అంది.
ఇదివరకు దాకానే తిన్నా, అందుకనే.
happy Rakshabandhan to you,
Rakhi కట్టే ముందే తిన్నది, తిన్నగానే కడతానన్నది శాతగాక.
happy Rakshabandhan to you.
బంధం
అన్నా చెల్లెల అనుబంధం అని మిల్కీ మీనింగ్.
అన్నా చెల్లెలు
అన్నా చెల్లెల అనుబంధం ఇది జన్మ జన్మల రుణబంధం. ఆనాటి అన్నే ఈనాటి ఏమేమో అని హరివిల్లై.
చాలా మంది నా ఛానల్లోకి వచ్చి అంటాళ్ళు, మీరు మాట్లాడుకుంటలేరా, మీరు కలుస్తలేరా అని.
అయ్యో ఏ పాట వీలుండట్లేదు. ఇప్పుడు కూడా చెప్తున్నాం, చెల్లె వీలుండట్లేదు వీడియోలు చేయడానికి, ఎందుకంటే వీళ్ళ అత్తమ్మకు బాగాలేదు, అందుకని చెప్పి స్కిట్లు అదంతా టైం ఉండట్లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తాను.
మేము మాట్లాడుకుంటాం, మంచిగానే ఉంటాం.
చిన్నప్పటి నుంచి అయినా బంధాల విలువ ఎక్కువ తెలుసు. అంటే అటు కష్టము ఇటు సుఖము రెండు తెలుస్తూ ఈ జీవిత ప్రయాణంలో ముందుకు పోతున్నాం కాబట్టి బంధాలను వదులుకునే అసలు అది ఎప్పటికీ కాదు. బంధాల వాల్యూ విలువ తెలుసు.
నువ్వు ఎనుకుంటే ఎంతగానో చెప్తారో మేము మెడలు ఉపాల్సి వస్తుంది. నువ్వు ఎనుకుంటే ఏమో చెప్తారు, మాకే తినత్తలేదు దాకా ఎక్కడ దాకా.
ఏమో చెప్పుదామని చెప్తే నువ్వెందుకు మధ్యలోకి వస్తాను?
నేను మరి మన ఒకనే వీడియో పెట్టింది, తను చెప్తాను వెనుక నుండి, ఇక మేము అవునవును అన్నట్టుగా ఊపాలి ఇక.
అదే అంటే జీవితం మళ్ళీ మళ్ళీ రాదు కదా, ఏదైనా అట్లాంటివి ఏమి ఉండవు మన ఫ్యామిలీలో అని చెప్పే ఉద్దేశం అంతే. నెక్స్ట్ మమత చెల్లె. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇక్కడ గిఫ్ట్.
నాకా? అవునా?
పోయినసారి మా చెల్లె పైసలు వద్దన్నది.
అమ్మా!
కాలు మొక్కి.
నిల్చోవాలా? కాళ్ళు ముందు పెట్టేసేయాలి.
నించుంటది ఇక, అందరు ఏమనుకుంటారు?
అయితే అక్క పోయినసారి కట్నం ఇస్తే పైసలు వద్దన్నది, అందుకని ఈ చిన్న ప్రేమ కానుక అన్న తరపున.
అక్షింతలు లేవాలా?
అదుతి అదుతి. అయితే ఇది కొందరు ఇట్లా రాఖీ కట్టినప్పుడు అంటే ఆంధ్ర సైడ్ అనుకుంటా, అంటే కొందరు రాఖీ కట్టి అన్నయ్యల్ని మొక్కుతారు.
అవును.
కానీ మాకైతే ఇదే సాంప్రదాయం, అంటే మా ఆడపడుచు ఇంటి ఆడపడుచుని మేము మొక్కుతుంటాం అన్నట్టు అట్లా.
అవును. అబ్బో నేను కూడా మరి ఆ వాటాలో ఉంటా కాబట్టి నేను కూడా మొక్కుతా. అక్క, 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 నిలబడి.
అయ్యో,
మొక్కను
మొక్కేటప్పుడు కాళ్ళు పట్టుకోవద్దట.
అయ్యో
మరి
నిజంగానే నిజంగానే నేలను టచ్ చేయాలి, కాళ్ళు పట్టుకోవద్దు.
మీరు మొక్కచ్చు కానీ నేలను టచ్ చేయాలి. మోకాళ్ళన్న.
మీకున్న శని అంత మాకత్తదా?
బాగుంది శారీ.
బావనే సెలెక్ట్ చేసిండు,
ఇప్పుడే కాసంలో ఇప్పుడే కొనుకొచ్చినాం.
అవునా?
బావనే సెలెక్ట్ చేసిండు.
అవునా, మంచిగా ఉంది.
అందుకే లేట్ అయింది.
నేను నెక్స్ట్ రాఖీ పౌర్ణమి కట్టుకొని రావాలా?
రాఖీ పౌర్ణమికి ఇదే చీర కట్టుకొని వస్తుంది ఇక.
అవునా?
కట్టుకొచ్చి మంచిగా లేకుంటే పొట్టు పొట్టు తిడుతుంది కావచ్చు ఇక. గిదా నువ్వు అన్నది ఏంది ఇది, ఎటు ఎటు
అసలే ఒక పట్టాను అక్క ఎప్పుడు నచ్చది. షాపింగ్ పోతే ఒక సుమారు ఒక 4 గంటలు మినిమం కావాలి.
మా పిన్ని చిన్నత్తమ్మలు అయితే ఇంకా రోజు మొత్తం నేను బెటర్.
నేను ఈ చీరలో నుండి ఒక 2 minutes 3 minutes select చేసిన చీరని.
అవును.
మంచిగా ఉన్నది కలర్ కాంబినేషన్ కదా.
2-3 మినిట్స్.
కలర్ బాగుంది,
జాకెట్ ఏమొచ్చింది?
అయ్యో అంత చూపెడతాను మంచిగా లేకుంటే నన్ను తిడతారు కావచ్చు, గిది వాటికి వచ్చిండు.
ఈ బ్లౌజ్ అనేది ఇలా వచ్చిందండి.
పింక్.
ఉండాలి, ఎన్ని పూసలు వచ్చినా కూడా లెక్క పెట్టదు.
అవును.
నెక్స్ట్ ఇక్కడ అంటే మా ఆడపడుచు, మా అక్క పేరు కూడా మమతనే, ఇక్కడ ఈ మమత పేరు కూడా మమతనే. అట్లే మా ఫ్యామిలీలో తొందరగా కలిసిపోయింది అన్నమాట. ఇంకా మమత కూడా ఇప్పుడు ఏ లేదు అట్లా అని కాదు, అట్లా ఆ చిన్న పాయింట్ కూడా మమత అని ఇట్లా ఉంది.
మమత కూడా కలిసిపోయిందా? కట్టరా ఇక కట్టరా.
Happy birthday to you, happy birthday to you, may God
ఇక ఎన్ని రాఖీలు వచ్చినా కనబడేటట్టు లేవు మమత దగ్గర రాఖీ ముంగట.
ఆహా, ఇది ఒక రౌండ్ వస్తుందో రాదో.
వెండిది కదా, అట్లనే చిన్న ఉంటుంది.
వెండిదని చెప్తున్నాడు, చెప్పకనే చెప్తున్నాడు.
చెప్పని చెప్తాను, ఎందుకైనా మంచిదని వెండి ఇది ఉండేటట్టు చూసుకున్నారు, కలరు వెండి కలర్ ఉండేటట్టు చూసి.
ఏ గది కాదు, నేను వేరే చెప్పిన కదా,
ఇదే ఇదే వెండి.
వెండి వెండి
అది కాదు.
చెల్లెకు కూడా ఒక చీర.
వెండి
కాలు మొక్కలేను ఎందుకంటే బామ్మర్ది వాళ్ళ వైపు కదా అందుకని.
మీరు
అరే అరే నువ్వు మొక్కద్దు, నువ్వు మొక్కద్దు.
అయ్యో అట్లా మొక్కద్దు, అట్లా మొక్కద్దు ఆడబిడ్డలం అంటే ఇటు ఆచారం కాదు అది.
అంటే నేను ఆడపడుచు అక్క, నేను ఆడపడుచు అనుకుంటాను, అట్లా అనుకుంటాం కదా.
ఇగో వెండి వెండి అంట వెండి.
కానీ మొక్కద్దురా.
నెక్స్ట్ అక్క మిల్కితో కట్టిపోయా సించాన్ రాఖీ అట.
రాకి.
ఇక మా అక్కనేమో అతిపెద్ద దత్త మా అన్నయ్య సంబరపడతాడని అతిపెద్ద రాఖీ తీసుకొచ్చింది కదా.
అవునవును
ఇక మిల్కీ ఏమో సించాన్ అయితే ఇష్టపడతాడు, కన్నయ్యకి ఇష్టం అని సించాన్ తీసుకొచ్చింది.
ఇక్కడ ఏళ్ళు పెట్టాలి దీనిలో, లేకుంటే మనకి గట్టి కడుతుంది.
అదేదో ఇష్టం బొమ్మలు.
ఇందవాడెత్తది అయ్యింది
నీ వేలు కూడా జరగనిస్తారు.
సరే నేను కడతాను.
కట్టామా అయిపోయిందా?
కట్టలే కట్ట
అవి అత్త కడుతుంది ఇక.
వీళ్ళకి గట్టస్తలేదు రాఖీలు చిన్నపిల్లలకి.
మరి మీరు కడితే మీరు మాకు కట్టినట్టు
మంచి కట్టు.
ఇంకా ఏం
అసలు కడతలేరే, ఇంకా మంచి కడుతుందా?
ఇంకో లే అక్కకి డ్రెస్ పెట్టు, పెట్టు కదా.
డ్రెస్ పెట్టి కాళ్ళు మొక్కు అక్కది.
ప్యాంట్ షర్టు కరటే కోసం ప్యాంట్ షర్టు
కాలు మొక్కు లాలా, కాలు మొక్కు.
ఏమిటికి అట్లా? ఓకే ఇప్పుడే పాపం.
వెళ్తే చెల్లి అప్పుడే అద్దా.
అట్లాంటివన్నీ అంటే చిన్నప్పుడు మనం మొక్కిస్తే ఏదో తక్కువ అంటే నర్వస్ ఫీల్ అవుతారు అన్నట్టు. అందుకని మనం ఇప్పుడు వాళ్ళకి అంటే ఆ కాలు మొక్కే బంధాల్లాగా కాకుండా
వాళ్ళకు మొక్కాలి అని మనసులో అనిపించినప్పుడు
అనిపించినప్పుడు మొక్కుతారు అట్లా.
మనం ఎప్పటికెళ్ళి అలవాటు చేస్తే మొక్కుతారు తర్వాత.
నీకు కూడా చిన్నప్పటి నుంచి అలవాటు చేసిల్లమ్మ వాళ్ళు, అందుకే ఇప్పుడు మొక్కుతాను.
అవును.
హ్యాపీ రక్షాబంధన్.
నేను చూడండి ఇంకా రెండు రెండు రాఖీలు ఒకటేసారి కడతా, ఎందుకంటే ఇది అసలైన రాఖీ, ఇది మళ్ళా ఇది కుచ్చుకుంటుందని ఇప్పేస్తారు, అందుకని ఇది ఓ వారం రోజుల ఉండేటందుకు స్టోన్స్ రాఖీ అన్నట్టు.
మరి ఎట్లా అంటే నేను కూడా రెండు తెచ్చేదాన్ని.
ఇంక బొట్టు అక్క.
మీరు స్వీట్లు పెట్టలేదు కదా?
అయ్యో స్వీట్లు పెట్టలేదు, స్వీట్ బాక్స్ తెచ్చిన నేను.
స్వీట్లా
ఇంకా అన్నయ్య నేను నేను నేను
వీళ్ళు బెల్లం తెచ్చిలుగా,
బెల్లం కాదు.
నువ్వా? వీళ్ళు పాలకోవా? అబ్బో బెల్లం తెచ్చిల్లంటే నిజంగా సంబరపడ్డారే, నిజం నాకు తగ్గున్నదని వీళ్ళు ఇట్లా ఆలోచనతో తెచ్చిల్లా అని.
అల్లం కలిపిన బెల్లమా ఏందది?
నీకు దగ్గున ఆలోచనతోనే వాళ్ళకు
ఇంకా హ్యాపీ రాఖీ అన్నయ్య.
నేను తినక మీరే తినచ్చని.
ఇగో మా ఆడపడుచును మమత స్వీట్ డబ్బాలు పట్టుకొచ్చింది. అయితే ఒక స్వీట్ డబ్బా ఆల్రెడీ పిల్లలు కూడా కొట్టిర్రు, అందులో నేను బెల్లం ముక్కలు వేసిన. వీళ్ళు ఆరోగ్యాన్ని అంటే నేను ఆరోగ్యాన్ని ఇవ్వబోతాను అన్నట్టు. హ్యాపీ రాఖీ అన్నయ్య.
మీరు వన్ కూడా పెట్టి పాపం వాడు చూస్తాడు.
అయ్యో నా నీగో
బెల్లం హెల్దీ,
బెల్లం
కాదు స్వీట్ అనుకొని
ఐరన్,
మంచిదిరా,
చూస్తాడు, స్వీట్ అనుకొని చూస్తాడు.
కాల్షియం, ఐరన్.
స్వీట్ తినరా.
అయ్యో నేను మొక్కలే, కాలు మొక్కలే.
ఏ కాలు మొక్కడు ఏమద్దు అన్నయ్య,
ఏ
ఏ వద్దు తీ రాజేష్.
పర్లేదు.
వద్దు వద్దు అన్నయ్య.
నేను ఎప్పుడు దాదాపు ఎప్పుడు అంత ముందుకు వెళ్ళే మొక్కుంటా వస్తాను కదా.
అవునా, అయితే మొక్కాల్సింది.
మన సాంప్రదాయం దెబ్బతింటుంది.
అవును,
మిస్ అవుతుంది.
అంటే ఏదేమైనా కష్టం వచ్చినప్పుడు నేనున్నానంటే చాలు.
కాళ్ళు పట్టుకోద్దట, కాళ్ళు పట్టుకోద్దట.
ఆడపడుచు పట్టుకోవచ్చు.
ఏదో ఒకటి వీళ్ళన్ని రూల్స్
అక్క మోతీచూర్ లడ్డు తీసుకొచ్చింది. ఇంగో మమత దీన్ని ఏమంటారు,
మనిషి కూడా స్వీట్లు తీసుకొచ్చి ఇలా కార తీసుకొస్తా అయిపోవు.
కోవా
అవును
కోవా కోవా.
ప్లానింగ్ చేసుకుంటే బాగుండు, అనుకోకుండా కలిసినాం కదా.
కారా ఉంది కానీ కొంచెమే.
ఆహా మా ఆయనకి స్వీట్ ఇష్టం ఉండదని మా అక్క కార కూడా పట్టుకొచ్చిందట. వాళ్ళు ఆ బాపతే బజ్జీలు, కార, ఇంకా స్నాక్స్, పఫ్స్ ఈ బాపతే వీళ్ళిద్దరు.
ఇంకా చైర్ మీద ఉంది, తీసుకురాపో కొంచెం.
ఇప్పుడు నువ్వు తినవు కదా.
ఆల్రెడీ తిన్నట్టున్నారు, కొంచెమే ఉన్నట్టున్నారు అక్కడ.
బావ కొంచెమే కొనిచ్చిండు.
అయ్యో లాస్ట్కి అన్నయ్యని బలి చేస్తారు. అన్నయ్య వచ్చిండు ఆ లాస్ట్కు.
నాకు ఇష్టమైన మోతీచూర్ లడ్డు, అసలు నాకు ఇష్టమే ఉండదు ఆ లడ్డు.
అయ్యో ఇప్పుడు ఇద్దాం అంటే ఇష్టం ఉండదని చెప్పేస్తాను.
నాకు వైట్
తినాలన్నయ్య,
వద్దురా
అయ్యో తీసుకో,
పండగ రోజు నోరు తీపి చేసుకోవాలి కదా.
వేణన్నయ్యకి ఇష్టమైన మోతీచూర్ లడ్డు అది.
అన్నయ్యకి ఇష్టమైన తీసుకొచ్చిండు అన్నట్టు.
అన్నయ్యకి ఇష్టమైన అన్నయ్య తెచ్చింటాడు.
చాలు.
ఒకవేళ నీకు ఇష్టమైన అంటే నీకు బావకి ఇష్టమైన తీసుకోమంటే మీరు పాలకూర పకోడీ, ఆనియన్ పకోడీ.
అవును సార్, రాంగా మర్చిపోయినా నేను.
అవునవును, అదే మాకు కావాల్సింది.
రాంగా అప్పుడు పోంగా చెప్పినా, రాంగా మర్చిపోయినా
అవును మమతకి పాలకూర పకోడీ అంటే ఇష్టం అని బావ అక్కడ తీసుకుందామని అనుకున్నాం
నేను.
అవునా?
మేము.
అయ్యో
పోంగా అనుకున్నా, అయితే రాంగా తీసుకోవాలి ఖచ్చితంగా అనుకున్నా. మళ్ళీ మీరు వచ్చిన ఫోన్ చేసిన వాళ్ళు నేను ఎగిరే టెన్షన్ అయిపోయింది.
అయితే ఏమైందంటే మేము
ఇక పాలకూర పక్క తీసుకొద్దాం అనుకున్నా, అదే ఆర్యాల పక్క పంటి ఉన్నది కదా దళేసుకో.
అవునవును, అక్కడనే నేను తింటా ఎప్పుడైనా.
ఇక అయితే పొద్దు పొద్దున్నే మేము ఈ షాపింగ్ చేయడానికి వెళ్ళినాం అన్నట్టు.
తీసుకున్నానా? ఏమైంది?
శారీ షాపింగ్,
మీకు కూడా స్వీట్లు మన దగ్గరే వచ్చేసింది.
అంతేనా?
same khoa, same panipuri bajji, panipuri bajji
బజ్జీలు, పానీపూరి, ఇట్లా
అంతేనా?
same.
కారం అట్లాంటి ఏదైనా
అట్లా అట్లాంటి వాళ్ళు భక్తులు అన్నట్టు.
ఇక్కడ ఇక మళ్ళీ ఇక్కడ కంటిన్యూ అవుతా ఉంటది. ఇక్కడ ఈ మమత వరకు కూడా కంటిన్యూ అవుతుంది పానీపూరి, చాయ్, బజ్జీలు. శనిగారు కూడా మిల్కి రిక్కికి లడ్డు కూడా కట్టు.
పాడలు అందరూ ఒక పాట పాడాలి ఇప్పుడు.
రాఖీ రాఖీ రాఖీ.
ఏంటిది? ఏం పాట?
రాఖీ సినిమాలోని
రాఖీ రాఖీ
రాఖీ సినిమాలో పాట రాఖీ రాఖీ, అది కాకుండా
పాటనే కదా.
ఇంకోటి కూడా ఉంటది, అది కాకుండానా వస్తావా ఏదో ఉంటది కదా పాట.
రాఖీ మీద పాడమంటే గవ్వే పాటలు ఇక. అది
పున్నమి రాకెట్ల పున్నమి,
ఇప్పుడు రాకెట్ల పున్నమి పాట రాజేష్ గారు చెప్తాడు, మేము పాడతాం అందరం.
కోరస్
రాసిస్తా ఒక సుధానికి.
ఒక పాట రాస్తారట.
క్లాప్స్ స్టార్ట్ చేయాలి.
అన్నయ్య ఎందుకు సైలెంట్గా ఉన్నాడు?
రాకెట్ల పున్నమి,
మీరు అందరూ అన్ని తెచ్చి మేమేం తేలే కానీ
ఓకే.
అదేం లేదు అన్నయ్య, ప్రేమ ముఖ్యం. ఏం తెచ్చినా లేకపోయినా.
అసలు
రాజేష్
రాకెట్ల పున్నమి.
యాక్చువల్లీ మీరు ఇట్లా ఇంత ప్లాన్ చేస్తారని నాకు తెలియదు. తొందర వెళ్ళాలి, మళ్ళీ వీళ్ళ నాన్న గట్లేదు ఉండే అని
ఏం కాదు రాకేష్, రాజేష్.
పేరే మర్చిపోయింది రాజేష్ గారి పేరు.
రాకేష్
వేరే మర్చిపోయలే కదా.
లడ్డు ఇగో కట్టించుకో. అక్క రాఖీ కడుతుంది, కట్టి నన్ను తమ్ముడు కూడా
రాకెట్ల పున్నమి, అది బాధాకరంగా వాడతారు అది.
శని నేను కట్టన్నారనే.
నేను అసలు ఆ పాటనే వినలేదు, రాకిట్ల పున్నమైన పాటనే వినలేదు అసలు.
ఉంటాడు.
వినలేదా?
నాకు
మీరా జాస్మిన్ పవన్ కళ్యాణ్ అదే కదా సినిమా.
పవన్ కళ్యాణ్
గోరింటాకు
అది
మీరే జాస్మిన్ పవన్ కళ్యాణ్
అది అన్నవరం
మీరా జాస్మిన్ కూడా అది మీరా జాస్మిన్ సింధు తులాని అనుకుంటా.
ఎవరో కానీ వాళ్ళ సేమ్ అన్న చెల్లెల బాండింగ్ ఉంటాయి కదా.
అన్నవరంలో ఆమె
సింధు తులాని కూడా కాదు, ఇంకెవరో.
అన్న చెల్లెల్ది సినిమా అర్జున్ ఒకటి ఉంటుంది, మస్తు బాగా అనిపిస్తుంది.
మీరా జాస్మిన్, మీరా
గోరింటాకు.
మహేష్ బాబు అర్జున్ మూవీ అన్నాడు.
గోరి
సినిమాల మీద ఐడియా లేదైతే.
అర్జున్ మూవీ అన్నాడు. అర్జున్ మూవీ అన్నాడు కదా బావా, అర్జున్ మూవీలా.
అర్జున్,
అర్జును అంటే మనిషి, అర్జున్ మనిషి, కరాటే ఫైటర్ ఉంటాడు అర్జున్.
అర్జున్
అవును అవును, గోరింటాక్ మూవీలా మీరా జాస్మిన్ ఆమె
మీనా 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 మీనా
మీరా జాస్మిన్.
చెల్లెల పాత్ర.
ఏమో పోయి ఇక మీకు ఏం తెలియదు, ఏ సినిమా తెలియగలుగుతా చెప్పలేదు, నాకేం తెలియదు సినిమా గురించి, నాకు చాలా నాలెడ్జ్ లేదు.
పుట్టింటికి రా చెల్లి, పుట్టింటికి రా చెల్లి.
పుట్టింటికి
మీనా అర్జున్.
అదే శివబాలాజీ వాళ్ళ వైఫ్ చెల్లెలు ఉంటది.
అవును, మధుమిత.
ఇట్లా చేతులు పెడతారు కింద, ఆమె కింద చేయి పెట్టకుండా ఇట్లా చేతులు పెట్టి పెంచుతారు.
మధుమిత, మధుమిత వైఫ్.
జగపతి బాబు ఉంటాడు, అది కాదా?
అయ్యో
ఏది పోతుందో తెలుస్తలేదు నాకు.
ఇంకో సినిమా
అయితే ఈ ఓటీటీ ఇవన్నీ వచ్చి థ్రిల్లర్ మూవీస్, హర్రర్ మూవీస్ ఇట్లా కొట్టడం అలవాటు అయింది. కానీ సినిమా పేర్లు, హీరోల పేర్లు
ఇక సినిమా పేర్లు మర్చిపోయినా, అన్ని మర్చిపోయినా, అన్ని కంకర కలిసినాయి ఇక.
అదివరకు సినిమాలు అయితే హైలైట్ ఉండేది అసలు కదా.
ఇట్లా
అన్నయ్య సినిమా కావచ్చు నువ్వు చెప్పేది.
కట్టేసినావా?
అన్నయ్య సినిమా మంచిగా ఉంటుంది కదా, అది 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 రాజశేఖరు వాళ్ళేమో అన్నదమ్ములే, అది కదా.
రాజశేఖర
అన్నయ్య సినిమాలో ఎవరు?
ఆ ముగ్గురు ఉంటారు.
మెగాస్టార్ చిరంజీవి కదా.
ఆ మెగాస్టార్ చిరంజీవి తమ్ముళ్ళు ఉంటారు, సౌందర్యం ఉంటుంది. మరే నాకు సినిమాల గురించి కూడా నాకు చాలా నాలెడ్జ్.
మా అన్నయ్య.
మా అన్నయ్యనా? ఓ ఎటు చెప్తారు పోతారు.
మా అన్నయ్య అన్నదమ్ముల సెంటిమెంట్ అది, అక్క అన్న చెల్లెల సెంటిమెంట్ కాదు.
నువ్వు చెప్పింది రాజశేఖర్.
ఏదో అన్నయ్య కలిసింది కదా అని చెప్పిన, దానికి ఏమన్నట నీకు నవ్వాలి, ఎందుకంటే జోక్ కోసం జోక్ చేసిన అట్లా.
అదే
జోక్ కోసం జోక్
జోక్ చేసిన.
తింటాను.
జోకే ఉన్నది.
బాబా అసలు రాఖీ పౌర్ణమి అనేది ఎందుకు చేసుకుంటారు చెప్పు?
రాఖీ పౌర్ణమి ఎందుకు చేసుకుంటారంటే అయితే
కట్నం పెట్టాలి.
పండుగ చేసుకుంటారు, పండుగ
కాదు, ఇప్పుడు దానిలో వస్తుంది కదా క్యాలెండర్లో రాఖీ, ఇట్లా రాఖీ పౌర్ణమి అని వస్తుంది.
అరే
అది మరి చేసుకోవాలి ఖచ్చితంగా.
చేసుకోకపోతే ఫీల్ అవుతారు కదా.
దానిలో ఉన్న దసరా పండుగ చేసుకుంటాం, దానిలో ఉన్న దీపావళి పండుగ చేసుకుంటాం, అరే రాఖీ పండుగ చేసుకోవద్దని ఇది కూడా ఇట్లా చేస్తాను అంతే అంతే, అంతకుమించి నాకు తెలియదు.
ఉంటుందా? అక్కకి అక్క చెప్తుంది రాఖీ పౌర్ణమి.
రాకెట్ల పౌర్ణమి ఎందుకు చేస్తారా
రాఖీ పౌర్ణమి
అసలు? వాస్తవంగా రాఖీ పౌర్ణమి అంటే మాదల్లో అయితే జంజిరాలు వేసుకునే రోజు, అంటే ఆ పున్నమి అని ఉండేనట. అంటే మాకు పద్మశాలిలో మేము మాకు జంజిరాల రోజు అని ఉండే రాఖీ పౌర్ణమి. దాన్నే అట్లనే అట్లనే ఇక రాకెట్లు కట్టుడు అని చెప్పి అట్లా మా అమ్మ చెప్పింది, ఏమో చెప్పింది అంతగా, కానీ నేను మర్చిపోయినా అంతే.
అన్నం పిసికినట్టు పిసుకుతాను కానీ నేను వేసుకోడు దంజరం.
అంతే అయిపోయి.
నాకు తెలిసిందైతే పూర్వకాలం రాజులు వాళ్ళ చెల్లెలతోటి రాఖీ కట్టించుకొని యుద్ధ రంగానికి వెళ్ళేదన్నట్టు. ఆ రాఖీ కట్టించుకొని యుద్ధ రంగానికి వెళ్తే వాళ్ళు విజయం సాధిస్తారని వాళ్ళ నమ్మకం అన్నట్టు.
ఆహా, అయితే మేము యుద్ధానికి ఏం పోతలేం కదా మరి.
జీవితంలో విజయం సాధించాలని మీరు కట్టించుకుంటారు.
ఇప్పుడు ఈ సంవత్సరం అంతా యుద్ధం చేస్తావు అన్నట్టు.
ఆ జీవితమే ఒక రణరంగం.
ఇప్పుడు అక్క రాఖీ కట్టింది కదా, ఈ సంవత్సరం అంతా నువ్వు ఏ యుద్ధం చేసినా గెలుస్తావు అన్నట్టు.
ఏ కష్టమే చెల్లగట్టిందంటే మరి.
నేను
ఇద్దరు కట్టిల్లు అసలే.
కడితే
ఇద్దరు మమతలు పక్కకే.
నేను కడితే ఇక పోయినట్టే.
మరి అన్నయ్య షాప్ ఎట్లా నడవబోతాందో మనీ మొబైల్స్. మరి నేను రాఖీ కట్టిన వల్ల మొత్తం వీర విజృంభణ చేస్తుంది కావచ్చు.
రెండు మూడు బ్రాంచ్లు ఓపెన్ చేయాలి ఇక.
అవును, నువ్వు రాఖీ కట్టినావు కదా, వాడు 2-3 బ్రాంచ్లు ఓపెన్ చేస్తారో ఉన్నది మరి నెక్స్ట్ ఇయర్ వాడు నెక్స్ట్ ఇయర్ మరి పెడతాడు, రేటు పెంచుతారట మళ్ళీ.
అయ్యో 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 గట్ల కావద్దు.
పండుగ పూట అపశకన మాట్లాడతాను.
ఓకే, మంచిగా మంచిగా నడవాలి, మంచిగా. ఇంకా మనకి ఇప్పుడు ఐఎస్ఎల్ కానీ ఎక్కువ కావాలి, కొంచెం అందరు రావాలి, మనీ మొబైల్స్ మంచిగా నడవాలని కోరుకుంటాను.
అవును అవును,
జమ్మిగుంట్ల మనీ మొబైల్స్ బ్రిడ్జ్ కింద, ఇది ఆపోజిట్
బ్రిడ్జి కింద కాదు, బ్రిడ్జి
పారిజాత ఆపోజిట్
బ్రిడ్జి ఎండింగ్లా పారిజాత హోటల్ ఆపోజిట్.
పారిజాత హోటల్
ఆపోజిట్.
డాల్ఫిన్ ఆపోజిట్
ఇంకా ఇది నాకు తెలిసి నాకైతే పెద్దగా తెలియదు, నేను ఎందుకంటే ఇప్పటి కాలం దాన్ని కదా.
అమ్మమ్మ రోజు చెప్పింది, అమ్మమ్మ రోజు అయితే జంజిరాల రోజు అని చెప్పింది ఇక అంతే.
అంటే అక్క
అంటే 2025లో
అవును, నానమ్మ చెప్పింది.
నాకు తెలియదు, నేను
ఏం చెప్పింది?
జంజిరాల పున్నమి అని చెప్పింది అన్నట్టు.
ఏమో చెప్పింది.
జంజిరాలు వేసుకుంటారు
జంజిరా.
జంజిరాలు వేసుకుంటారని చెప్పింది.
అంతకుముందు నానమ్మని అడిగితే
జంజిరాలు మరి లేవు కదా మీకు
జంజిరాలు వేసుకున్నాం రా, ఇప్పుడు లోపల ఉన్నది కానీ ఎందుకని అట్లా
మనసు లోపల
చూపెట్టు.
అది తీయద్దు, అది ఇప్పుడు అట్లా ఉంటుంది.
ఇద్దరికి లేవు.
చూపియద్దు వీడియోలో.
నాకు తెలిసి అయితే అంటే ఈ రాఖీ పౌర్ణమి అంటే అన్న చెల్లెళ్ళ బంధం ఏదన్నా ఉంటే అయితే ఒకరికి కష్టం వచ్చినప్పుడు ఒకరు మేమున్నాము అన్నట్టుగా అమ్మ నాన్న ఎంత ప్రేమ చూపిస్తారో ఆ తర్వాత అంత ప్రేమ చూపించేది తోబుట్టువులు, లేకపోతే అన్నలు తమ్ముళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళే. మనం కొట్టగలుగుతాం, తిట్టగలుగుతాం, ఏదైనా అనగలుగుతాం, ఏదైనా షేర్ చేసుకోగలుగుతాం. చిన్న కష్టం వచ్చినా దబ్బున ఏదేమైనా షేర్ చేసుకొని అన్నీ పంచుకునేది ఒక ఆ బంధమే అనుకుంటాను నేనైతే. అన్న చెల్లెళ్ళ బంధం, లేకపోతే అన్న చెల్లి అన్న బంధం ఇదే ఉంటుంది. అట్లా మరి ఇక లేట్ చేయకుండా భోజనాలకు వెళ్ళిపోదామా? ఇక
వెళ్ళిపోదాం. భోజనాలు ఎవరి దగ్గర తిన్నాం చెల్లెకి, అందుకనే లేవత్తలేదు, కూర్చోత్తలేదు.
మరి వీళ్ళు ఒక్కొక్క పూట.
అవును, ఇట్లా కూడా చెప్తారు కదా రాఖీ అంటే సినిమాలు చూసినప్పుడు ఇట్లయితే చెప్తారు. అంటే ఇట్లా ఇట్లా కట్టినప్పుడు బంధం అంటే ఇక నీకు నేను అండగా ఉంటా, అంటే నాకు ఇట్లా అండగా ఉండన్నా అని చెప్పి ఇట్లా కడతారట.
అవును
మరి అది కూడా వాస్తవమే అనుకో.
అవును.
ఏదైనా ఆపద వచ్చినప్పుడు చెప్పరా, పైసలు తప్ప ఏదైనా.
అందరం తినడానికి కూర్చున్నాము. రాఖీ పౌర్ణమి స్పెషల్. ఇగో ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ, బొబ్బరి గారెలు, పూరీలు, ఇంకా సాంబార్ అనమాట. పిల్లలు ఎక్కువ మంది గ్యాంగ్ ఉంది కాబట్టి సాంబార్ సేఫ్టీ సైడ్ అట్లా ఉంచినాం అనమాట. ఇంకా వైట్ రైస్. ఇంకా లేట్ చేయకుండా వడ్డిచ్చేస్తా. అంటే ఇవన్నీ ఇంత పని అయింది కదా, నేను ఒక్కదాన్ని ఏం చేయలేదు. మా మమతక్క రాగానే పూరీలు దాల్చింది, తర్వాత చిన్న మమత రాగానే పూరీలు కాల్చింది. మమతక్కనేమో పూరీలు తాల్చింది, ఈ మమతనేమో పూరీలు కాల్చింది అనమాట.
నేను ఇంట్లో ఏం పని చేయలే అనుకునేరు, ఇప్పుడైతే వీడియో తీస్తారా, అంతమంది అవన్నీ కొనుక్కొచ్చింది నేనే.
అవును, మళ్ళా
మీ ఇంట్లో ఏం పని చేయాలి అనుకునేరు వీళ్ళందరూ చెప్పింది నేనే.
అన్నయ్యనే చెప్పిండు, అన్నయ్యనే ట్రైనింగ్ ఇచ్చిండు అన్నట్టు. ట్రైనింగ్ ఇస్తే ఇవన్నీ చేసినాం కదా అన్నయ్య వంటలు.
అవును,
అన్నీ చేపల పులుసు నువ్వు వండినంత టేస్టీగా అయితే మేము వండం, కానీ వేణన్నయ్య ఆన్ the way ఎంజాయ్మెంట్లో జాయిన్ కావడానికి అని చెప్పేసి ఇంకో మా మమతక్క అక్కడ ఆల్రెడీ తినడం జరిగింది.
ఇక్కడే
భోజనం చేసేది
ఏదన్నా
ఇరవై తిన్నది ఎవరి దాకా చాదాకా ఆ చీరలో అటు ఇటు ఇటు అటు కూర్చుంటుంది.
ఎట్లుంది బాబా చికెన్?
చికెన్ అస్సలు బాగాలేదు.
ఎందుకు బాబా అడిగి మరి అడిగి మరి జీరో బాక్స్ వేయించుకోవాలి.
మళ్ళీ అడిగి అడిగి మరి
2 కిలోలు కదా, కొంచెం అన్ని ఐటమ్స్ ఎక్కువ అయ్యేసరికి ఆత్రం మాత్రం వండిన.
ఏం కాదు, బాగుంది, సూపర్.
చికెన్ మాత్రం 2.
200% బాగుందట.
Too good, too much good.
2 good నీకు తెలియదు పో, 200% గుడ్.
200%.
Rajesh fish curry వండితే ఒకసారి తినాలి.
ఇప్పుడు నీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మేము మళ్ళీ ఓ బ్రహ్మ కష్టపడాలి,
మస్తు వండుతాడు అక్క, మంచిగా ఉంటుంది.
కథ మొదటి కథ
ఏ ఈ మాట వినలేదు మీరు, మధ్యలో కడేసి మళ్ళీ
రాజేష్ ఫిష్ కర్రీ వండితే తినాలి అంటున్నా.
నువ్వేమన్నా మళ్ళీ చెప్పు.
అన్నయ్య సూపర్ వండుతాడు. డైలాగ్ రిపీట్ చేయమంటాడు బావా.
డైలాగ్ లాగా,
నీకు డైలాగ్ లేదు.
ఎందుకంటే ఏదైనా తప్పు చెప్తున్నాడని
చెప్తాడు అది.
సంతోషం సినిమాల కోట శ్రీనివాసరావు బ్రహ్మానందంని మళ్ళీ చెప్పు మళ్ళీ చెప్పు అని.
మళ్ళీ మళ్ళీ అదే గుర్తొచ్చి షార్ట్ చేసిన నేను, అది ఒకటి మొన్న ఒకటి షార్ట్ చేసిన.
అవునా?
అవును, నువ్వు దేవత అంటే కథం. నేను మళ్ళీ చెప్పు, ఇక మా అక్క నమ్ముతలేదు చెప్పు, మా తమ్ముడు నమ్ముతలేడు చెప్పు అని అంట బావ.
అవునవును, ఇది ఒకటి కరెక్ట్ చెప్పినాం మనం. సంతోషం సినిమా, బ్రహ్మానందం, కోట శ్రీనివాసరావు.
బా
వావ్ నైస్, మనం పోటీలలో గెలుస్తాం.
అవును.
మళ్ళీ సినిమాలో తీసిల్లా ఇప్పుడు?
అందరు కూర్చుంటే తప్ప అవి ఒక సినిమా బయటికి రాలే. అందరు ఒక తాటి మీద ఉంటే.
అవును,
బొబ్బరి గారెలు బాగున్నాయి కదా క్రిస్పీగా.
బొబ్బరి గారెలు అయితే మంచిగా ఉన్నాయి అన్నిటికన్నా.
బొబ్బరి గాజులా
బొబ్బరి గారెలు
రబ్బర్ గాజులా బొబ్బరి గాజులా?
మేము ఏదైనా ఫంక్షన్ లాగా అయితే ఇట్లా బొబ్బరి గారెలు చేసుకుంటాం. ఇంకా ఈ చికెను, బొబ్బరి గారెలు, పూరీలు ఇవే ఎక్కువ.
పూరీలు
ఇవి ఎక్కువ. ఇంకా గుడాలు, గుడాలు అంటే బొబ్బరి గుడాలే మళ్ళీ అవి కూడా
అవును, ఎక్కువ బొబ్బరి.
బొబ్బరి గుడాలు, శనగ గుడాలు.
ఫంక్షన్స్ అప్పుడు ఫస్ట్ బొబ్బరి గుడాలు తిన్న తర్వాత మళ్ళీ మటన్లు వేస్తాం.
అవును,
ఇక ఇదివరకు థమ్స్అప్లు స్ప్రైట్లు తాగే దగ్గులు జలుబులు బాగా అవుతానే ఎవరు అద్దన్నారు, అందుకనే సప్లై చేయలే. అంటే వాళ్ళు అద్దనులే అద్దంటారు, ఇట్లా నన్ను చూసాను అద్దన్నారా అని.
నేను అదే అందాం అనుకుంటా.
ఏమన్నారా థమ్స్అప్ అన్నారా? థమ్స్అప్ ఏమన్నా గదే అద్దనాలే.
అదే థమ్స్అప్ అసలు
నువ్వురా అద్దు, నువ్వు ఒక్కదానికి
తాగుతా.
కోకోనట్ వాటర్ తీసుకురా.
చెప్తున్నా లేదు, నీ మాట నువ్వు లేదు.
వద్దనే రకం కాదు ఇక్కడ.
అంత కావాలనుకుంటే మేము తాగాలనుకుంటే కోకోనట్ వాటర్ తీసుకురా మనిషి కోటి.
కోక అద్దు తీ, ఇక ఎందుకు తీ, మనిషికి 40 రూపాయలు అంటే ఇప్పుడు ఎందుకు? ఒక్కొక్కటి 50 అమ్ముతారు.
ఒక కీస పెడితే థమ్స్అప్ 80 రూపాయలు, అందరు తాగొచ్చు.
మేము ఒక్కొక్కదాన్ని రెండు తాగుతాం.
40 రూపాయలకు ఒకటి కొబ్బరి బొండం.
వేణన్నయ్యకి రాఖీ కడదామని ఇక్కడ కూర్చోబెట్టిన అన్నయ్య హన్మకొండ పోయి మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. పద్మక్కతో రాఖీ కట్టించుకొని.
రాకీట్ల పున్నమి
రాకెట్ల పున్నమి.
నాకు అంతే అచ్చు పాట.
నాకేమన్నా
అయ్యో నేను పాట హడావిడిలో వాడి బొట్టు పెట్టలే, రాఖీ కట్టినాక బొట్టు పెడతా.
ఏదో ఒకటి అన్నీ అయితే చేస్తా అయిపోయా కానీ
అన్నయ్య అట్లా పట్టించుకునే కాదు గదే.
వాళ్ళ స్వీట్ వాళ్ళకే పెట్టు.
ఇక అన్నయ్యకి మోతీచూర్ లడ్డు అంటే బాగా ఇష్టం అట. అన్నయ్య అదే ఇక్కడికి పట్టుకొచ్చి అంటే అక్క తీసుకొచ్చింది. కాకపోతే నేను ఈ స్వీట్ పెడదాం అనుకుంటాను, ఆరోగ్యకరమైన స్వీట్, అదే బెల్లం ముక్క.
అన్నయ్యకి బాగా ఇష్టం బెల్లం అంటే.
అవునా? అయ్యో అన్నయ్య ఇది కూడా తినండి అన్నయ్య, మీకు ఇష్టం అంట కదా మోతీచూర్ లడ్డు.
కొంచెం కొంచెం
రెండెందుకు?
దబ్బున అది ఇప్పేసినా ఇది ఎక్కువ రోజులు ఉంచుకుంటారని అట్లా చెల్లెమ్మ కట్టింది అని గుర్తు.
ఇది పర్మనెంట్.
రెండు రెండు కడతాలా?
నేను రాజేష్ లేకుండా ఏ నేను పర్మనెంట్ బండరాకి అది అది ఇడుసు లేదు, అది ఇడుసు లేదు
చెల్లి నాకు ఆహా, వీళ్ళు పూసలతోటి కడతారు, ఇట్లాంటి తోటి కడతారు. అయితే నాకు చెల్లె దీనిలో పూసలు కట్టింది, దీనిలో ఇట్లుండేది.
అంతే. ఇది కనబడుతుంది, కనబడదు దబ్బున, అది కనబడుడే, అది నెంబర్ 1 రాఖీ అన్నాడు, బాహుబలి రాఖీ.
ఈ గిఫ్ట్ అన్నయ్య చేతుల మీదకి చెల్లెలకి గిఫ్ట్.
అయ్యో
గుర్తున పెట్టి
ఇద్దరు కలిసా?
అయ్యో అక్క ఉన్నా.
అయ్యో రాఖీ నీకు ఒక్కరికే కట్టింది కదా.
నాకు కూడా బొట్టు
వీళ్ళకి ఇట్లాంటి రూల్స్ అంతగా నచ్చవు, చేసినా చేయకపోయినా కూడా పట్టించుకోరు ఇద్దరు అన్న చెల్లెళ్ళు.
అంతే. మాకు మిక్చరు బజ్జీలు అవి ఉన్నాయా లేవా, ముద్దగారెలు
చిన్న గిఫ్ట్.
నాకేమైనా తెచ్చిల్లో
గిఫ్ట్ చిన్నదైనా పెద్దదైనా, అంటే నాకు అన్నయ్య తమ్ముళ్ళు ఎవరు లేనందుకు ప్రతి సంవత్సరం అన్నయ్య రాఖీ కట్టించుకుంటారు.
అంటే ఇక్కడ మగ్గబడి కూర్చున్నా కదా, ఏమైనా తెచ్చిల్లో అని చూస్తానా?
అయ్యో టవల్ తెస్తే అయిపోతుంది.
అయ్యో
ఇదండి ఇట్లా రాఖీ పౌర్ణమి సందర్భంగా అన్నయ్య మీరు కూర్చోండి. రాఖీ పౌర్ణమి సందర్భంగా రోజంతా మస్తు ఇట్లా సరదా సరదాగా హడావిడి హడావిడిగా ఇట్లా గడిచిపోయింది. అంటే మేము అందరం కలిస్తే చాలు ఫుల్ నవ్వుకుంటూ ఉంటాం. ఇంకా ఆన్ కెమెరా కన్నా ఆఫ్ కెమెరా ఇంకా నవ్వుల సందడి బాగుంటది. అంటే ఇట్లా సరదాగా పంచులు వేసుకోవడం కానీ జోక్స్ వేసుకోవడం కానీ, ఇంకా ఇంకా వేణన్నయ్య వస్తే వేణన్నయ్య మీద కూడా ఫుల్ జోక్స్ వేసుకుంటా ఉంటాం. కానీ అన్నయ్య అయితే మస్తు ఫ్రెండ్లీగా సరదాగా తీసుకుంటా ఉంటాడు. ఈ రోజు మాత్రం ఇట్లా గడిచింది. నేనైతే రాహుల్, అజయ్, శ్రీకాంత్ అన్నయ్య, ప్రశాంత్ వీళ్ళ నలుగురిని మిస్ అయినా వాళ్ళ నలుగురికి స్పెషల్గా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
అందరికి అద్దా అయితే?
MKTV చూస్తున్న ప్రేక్షకులందరికీ, అన్నలందరికీ, ఈ ప్రపంచంలో ఉన్న అందరికీ, అన్నదమ్ములందరికీ నా తరఫున రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అద్దా?
చివరి
మా తరఫున కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. రాఖీ అందరికి పంపిద్దాం అనుకున్నాం కానీ అయితే కొరియర్లు బిజీ ఉండడం వల్ల పంపించలేకపోతాను, ఏమనుకోకండి.
<laughs>
పైసలు కూడా బాగా అయితే అనిపించింది. అందరూ రాఖీ పౌర్ణమి మంచిగా జరుపుకున్నారని అంటే ఆశిస్తున్నాము. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. విలేజ్ ఎంకే టీవీలో మా కామెడీ షార్ట్స్ అండ్ కామెడీ స్కిట్లు వస్తే తప్పకుండా చూస్తారని ఆశిస్తూ శుభదినం.